చెరువులో స్నానానికి వెళ్లి ప్రమాదవశాత్తు నీట మునిగిన యువకుడు మృతి చెందిన సంఘటన jagadevpur మండలం తిగుల్ గ్రామంలో సోమవారం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన సరదగాని రాజు అనే యువకుడు గ్రామంలో టెంట్ హౌస్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. కాగా సోమవారం తన కులానికి చెందిన ఇద్దరు దశదిన కర్మ కార్యక్రమానికి గ్రామంలోని మహాసముద్రం చెరువు కట్టకు తలనీనాలు తీసుకోవడానికి వెళ్లారు. తలనీనాలు తీసుకుని స్నానాని కోసం చెరువులోకి దిగిన రాజు ప్రమాదవశాత్తు నీట మునిగారు. వెంటనే కుటుంబ సభ్యులు నీట మునిగిన రాజును బయటకు తీయడంతో అప్పటికే మృతి చెందాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడికి భార్య రజిత, ఇద్దరు కూతుర్లు, కొడుకు ఉన్నారు.